తోబా తోబా సాంగ్ కి డ్యాన్స్ చేసిన ఇండియన్ మాజీ ఆటగాళ్లు Yuvraj Singh and Harbhajan Singh and రైనాలు విమర్శలు ఎదుర్కొంటూ చిక్కుల్లో పడ్డారు భయ్యా. ఇంతకీ ఏమైంది అంటే, ఈ మధ్య నెట్టింట ఎక్కడ చూసినా vicky kaushal నటించిన బ్యాడ్ న్యూస్ అనే మూవీలోని Tauba Tauba song hook steps viral గా మారడంతో నెటిజన్లు తమ తమ స్టెప్పులతో రీక్రియేట్ చేస్తున్నారు. తాజాగా world championship of legend 2024 title గెలిచిన జోష్లో ఉన్న టీమిండియన్ మాజీ cricketer players Yuvraj Singh and Harbhajan Singh and రైనాలు ఈ సాంగ్ పై రీల్స్ చేశారు. అయితే ఆ వీడియో వీళ్ళు నడుమును పట్టుకొని కుంటుకుంటూ నడుస్తూ కనిపించారు భయ్యా. ఆ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ క్యాప్షన్ లో 15 రోజులు లెజెండ్ cricket తర్వాత మా బాడీస్ కూడా తోబా తోబా అయ్యాయని, బాడీలోని అన్ని పార్ట్స్ నొప్పిగా ఉన్నాయని, ఇది మా వర్షన్ అంటూ రాసుకొచ్చారు. అలాగే ఈ వీడియోని vicky kaushal కి కూడా ట్యాగ్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో కూడా చాలా వైరల్ గా మారింది భయ్యా. అయితే ఈ వీడియోపై అభిమానులు సానుకూలంగా స్పందించిన దివ్యాంగుల హక్కుల కమిటీ మాత్రం పెదవి విప్పింది. ఇది దివ్యాంగుల మనోభావాలను దెబ్బతీయటమే అని, దేశం మొత్తం హీరోలుగా పరిగణమించే వ్యక్తుల నుండి ఇలాంటి అమర్యాద గల ప్రవర్తనను తీవ్రంగా ఖండిస్తున్నామని, ఇది వీళ్ళ దిగజారుడుతనానికి నిదర్శనమని, ఇది చాలా సిగ్గుచేటు అని చెప్పుకొచ్చారు. అలాగే BCCI దీనిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు భయ్యా. సో ఫ్రెండ్స్, మన మాజీ క్రికెటర్స్ చేసిన రీల్స్ పై మీరెలా ఫీల్ అవుతున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇలాంటి న్యూ cricket అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.